జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ప్రజల ఉసురు పోసుకోవద్దు. మూసి సుందరీకరణ పేరుతో పేద ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. వేలాది మంది ప్రజలను నిరసన చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులు చాలా ఆందోళనలో ఉన్నారని చెప్పారు. C M Revanth Reddy real estate వ్యాపారులా వ్యవహరిస్తున్నారని చెప్పారు. హరీష్ రావు నేతృత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం మూసి హైడ్రా బాధితులను పరామర్శించేందుకు హైదరాబాద్ హైదర్ హైదర్ షా కోటకు ఈ సందర్భంగా తెలంగాణ భవన్తో హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ బుల్డోజర్ రాజ్యం పోవాలని ఉపన్యాసాలు ఇస్తారని, తెలంగాణలో బుల్డోజర్ రాజ్యాన్ని ఆపాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి హామీ నెరవేర్చడానికి డబ్బులు లేవు, కానీ మూసి సుందరీకరణకు లక్ష యాభై వేల కోట్లు ఎక్కడివని ప్రశ్నించారు. పదిహేను వందల కోట్లతో మూసి సుందరీకరణ డిపిఆర్ చేస్తున్నారని, నూట యాభై కోట్లతో కనీస వైద్య సదుపాయాలు కల్పించలేరా అని ప్రశ్నించారు. ప్రభుత్వ పాఠశాల టాయిలెట్స్ లేవని, సర్కారు దవాఖానలో సరిగ్గా మందులు లేవన్నారు. ఏడు నెలల నుంచి మధ్యాహ్న భోజన బిల్లులు కూడా రాలన్నారు. ఓకే, ఇవన్నీ ఓకే. హరీష్ అన్న కొంతవరకు, ఎందుకంటే సీనియర్ లీడర్ కాబట్టి చెప్తున్నాను, హరీష్ అన్న చేసేటువంటి బాగున్నాడు. గత బీఆర్ఎస్ హయాంలో మీ మంత్రులు కొంతమంది మీరు వల్ల నిజంగా బీఆర్ఎస్కు కొంత లాభం ఉన్నప్పటికీ కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది రాజకీయ నాయకులు మీ జీవితాలతో చెడవాడితే ఈరోజు మీరు ఇవాళ పదవులు లేకుండా పోయిలు. ఇప్పటికైనా గత బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి మోసాలు, ఇవాళ ఉన్నటువంటి తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు గడిచినటువంటి కాంగ్రెస్, ఇవాళ మీరు వాళ్ళు విమర్శించిన నేపథ్యంలో ఇవాళ మీరు పడేటువంటి తపన ఏదైతే ఈ ప్రజల కోసం మీరు మిమ్మల్ని ఆదరించాలో ఆ ప్రజలకు మీరు మేలు చేయాలంటే మళ్ళీ గత బీఆర్ఎస్లో జరిగినటువంటి మోసాలు, ఇప్పుడు జరిగేటువంటి కాంగ్రెస్ ఉన్న మోసాలు మళ్ళీ చేసే విధంగా మీరు చేస్తానైతే మళ్ళీ మిమ్మల్ని కానీ కాంగ్రెస్ని కానీ జనం నమ్మలేని పరిస్థితులు ఉన్నారు. ఇప్పటికైనా పేద బడుగు బలైన వర్గాల ప్రజలకు న్యాయం చేయాలంటే మీరు చేయాల్సిన అవసరం చాలా ఉందన్న నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. బహుజన వీరుడు సర్వాయి పాపన్న గౌడు ఐక్యతతో పోరాడితేనే సాధించలేనిది ఏది లేదని నిరూపించిన అతి సామాన్యుడు సర్వాయి పాపన్న. సర్వాయి పాపన్న పోరాట చరిత్ర తెలంగాణకే గర్వకారణం. గౌడనుల అండగా కాటమయ్య రక్ష కిట్స్ పంపిణీ. బీసీల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ ఉంది బీసీల పక్షపాతి? బహుజన రాజ్యాన్ని స్థాపించిన మొట్టమొదటి వీరుడు సర్వాయి పాపన్న అనే అతి సాధారణ కుటుంబంలో జన్మించి పశువుల కాపరిగా గీత కార్మికుడిగా కొనసాగిన తన ప్రస్థానంలో అణచివేత వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మహాయోధుడు పాపన్నని వరంగల్ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ కడియం కావ్య కీర్తించారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం లింగాల ఘన్పూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్, జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వీనా బాషాతో కలిసి వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య, మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆవిష్కరించారు. అనంతరం బీసీ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో గౌడ కులస్తుల కాటమయ్య రక్ష కీర్తిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దసరాలోపే గౌడ కులస్తులకు ఎక్స్గ్రేషియా బాకీలు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. మన హక్కుల కోసం, సమస్యల కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తానని తెలిపారు. మనకు తెలియకుండానే మన పూర్వీకుల పోరాట స్ఫూర్తి మనకు వర్తిస్తుందని సర్వార్ పాపన్న గౌడు పోరాటాలకు ఆనాడు బాహ్య ప్రపంచానికి తెలియకుండా చేశారని తెలిపారు. ఈనాడు గౌడ కులస్తులు చైతన్యమై పాపన్నను ఆదరించాలన్న నేపథ్యం కూడా ఉంది. ఇవాళ ఉన్నటువంటి సర్వాయి పాపన్న గౌడు నిజంగా చరిత్ర ఒక బహుజనుల కోసం కొట్లాడినటువంటి చరిత్ర. సర్వార్ పాపన్న నిజంగా ఈ సమాజం పట్ల అవగాహన పెంచుకున్నటువంటి వ్యక్తి. సర్వార్ పాపన్న నిజంగా ఈ తెలంగాణ ఉద్యమానికి, మలిదశ ఉద్యమాలకు కానీ, అనేకమైన ఉద్యమాలు కానీ, ఇలా రజాకారుల ఉద్యమాలు కానీ, ఇవాళ ఆయన ఆ ఉద్యమాలు మో తుంగలు దొక్కేసి ఎన్నో ఉద్యమాలు చేసి ఇలా బహుజనులు చైతన్యం చేసినటువంటి ఏకైక వీరుడు సర్వార్ పాపన్న గౌడు, ఒక బహుజనుల వారసుడు. కానీ ఇలా నిజంగా సర్వార్ పాపన్న గౌడికి నిజంగా సర్వత్రా న్యాయం జరుగుతుందా? ఇలా ఎంతమంది నిజంగా గౌడ్లో తెలుసు, ఎంతమంది బీసీలు నిజంగా ఆదరిస్తారు, ఎంతమంది ఎస్సీలు ఆయన ఆదరిస్తారు, ఎంతమంది నిజంగా ఇలా ఆయన చేసినటువంటి పోరాటానికి స్ఫూర్తి నిలిచారు. ఇగో ఇవన్నీ ఉంటే మాటలకు చెప్పేటువంటి నేపథ్యం ఉంటుంది తప్ప చేతలకు ఏముండేటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. ఏడో తరగతి బాలికపై లైంగిక దాడి సిద్దిపేటలో జరిగింది. ఒక పక్కన చూడు ఎంత దారుణమో చూడు, సిద్దిపేట జిల్లాలో జరిగినటువంటి నేపథ్యం చూడండి. ఒక పక్కన భయంకరమైనటువంటి నేపథ్యం ఉంది. ఏడో తరగతి బాలికపై లైంగిక దాడి, చిన్న పిల్లలపై మూడో తరగతి బాలికలపై లైంగిక దాడి, చిన్న పిల్లలపై ఎంత భయంకరమైన ప్రాబ్లం ఉందో. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి. మరి ఈ శాఖకు ఎవరు ముఖ్యమంత్రి, ఏ శాఖకు ఎవరు బాస్ అంటే ఇదే సీఎం రేవంత్ రెడ్డి ఈ శాఖకు. మరి ఆయన రివ్యూ చేస్తున్నాడా? మరి వాళ్ళు లైంగిక దాడులు చేసేటువంటి భయంకరమైన పరిస్థితి చూస్తున్నాం. ఇలా యూపీలో చూసినాం, మన లక్నోలో ఒక పిల్లోడిని నిజంగా వాడిని ఎంత దారుణంగా చంపేసారు, నరబలిచ్చిన నేపథ్యం ఉంది. ఏం జరుగుతుందంటే ఆ రాష్ట్రంలో జరిగింది ఈ రాష్ట్రంలో చూపెడతారు, ఈ రాష్ట్రం జరిగింది ఆ రాష్ట్రంలో చూపెడతారు, ఇక్కడ మా దగ్గర జరిగింది ఆ రాష్ట్రం జరగలేదా అని చెప్పడానికి ఇవన్నీ ఒక ఉదాహరణ. సిద్దిపేట జిల్లా దారుణం చోటు చేసుకుంది. ఏడో తరగతి బాలికపై యువకుడు లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ విషాదకర సంఘటన కొమరవెల్లి మండలం గురువన్నపేటలో చోటు చేసుకుంది. దీంతో ఆగ్రహించిన బాలిక కుటుంబ సభ్యులు, గ్రామస్తులు నిందితుడి ఇంటిని పెట్రోల్ పోసి తగలబెట్టారు. కారు జేసీబీని ధ్వంసం చేశారు. గ్రామస్తుల దాడిలో పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఆందోళనకారులను చెదరగొట్టారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. పూర్తి వివరంగా తేలాల్సి ఉన్నటువంటి నేపథ్యం. మొన్న అప్పటికే మన ఇంటిని తగలబెట్టేసి జేసీబీ గీసీబీ కారును అన్ని తగలబెట్టారు. గప్పుడు తర్వాత పోలీసులకు సమాచారం వచ్చింది. ఈ రెండు శాఖలకు ఎవరు, పోలీస్ శాఖకును విద్యాశాఖకి ఎవరున్నారంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇవాళ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఇవాళ ఏడో తరగతి ఒక సెవెంత్ క్లాస్ చదివేటువంటి అమ్మాయిని పాడు చేసిన నేపథ్యంలో మరి ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను వారు ముందస్తుగా అరెస్ట్ చేయొచ్చు కదా, వారికి రక్షణ కల్పించి నిజంగా వారిని ఉరి తీయొచ్చు కదా, లేకపోతే అలాంటి చేసినటువంటి మనం పీడీ యాక్ట్ కేసులు పెట్టొచ్చు కదా, ఫోక్సో కేసులు పెట్టి లైఫ్ లాంగ్ జైలు వేయొచ్చు కదా. అవన్నీ ఎవరు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. పోలీసు వ్యవస్థ ఎవరి చేతిలో ఉందంటే ఇవాళ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థకు దిక్కుమొక్కులైనటువంటి నాయకులు ఉన్నారు, దిక్కుమొక్కులైనటువంటి పరిపాలన కొనసాగుతుంది. ఇలా పూర్తి పగ్గాలు, పూర్తి స్వేచ్ఛ కూడా ఇవ్వలేనటువంటి నేపథ్యాలు ఉంది. అందుకోసమే ఇవాళ ఉన్నటువంటి ఇవాళ పసిపిల్లలపై లైంగిక దాడులు జరిగేటువంటి పరిస్థితి అయితే మనం భయంకరంగా చూస్తున్నాం. ఇక పోలీసులకు బాడీ వార్న్ వచ్చినాయి. ఇక ఎక్కడ తీసినా కూడా పోలీసులకు ఇక సీసీ కెమెరాలు పెట్టని అవసరం లేదు, సెల్ ఫోన్లో కొట్టవలసిన అవసరం లేదు. వాళ్ళకి బాడీ వార్న్ కెమెరాలు కూడా వచ్చినాయి. ఎక్కడ ఉన్నా వాళ్ళతో మాట్లాడినా కూడా ప్రతి కూడా రికార్డ్ అయ్యేటువంటి నేపథ్యం ఉంది. ఇలా పోలీసులతో వాగ్వాదం చేసిన నేపథ్యంలో ఇలా పోలీసులకు అయితే బాడీ వార్న్ బాడీ వార్న్ కెమెరాలు అయితే వచ్చేసి దానికి సంబంధించినటువంటి ఏసీపీ చూపెడుతున్న నేపథ్యం ఉంది. ట్రాఫిక్ పోలీసులు body worn traffic and drive స్థానికలు సమయంలో అందు మందుబాబులను కట్టడి చేసేందుకు వరంగల్ ట్రాఫిక్ విభాగంలో బాడీ వార్న్ కెమెరాలు వచ్చేసాయి. ఇకపై మందుబాబులు తస్మా జాగ్రత్తగా ఉండాలని వరంగల్ ట్రాఫిక్ ఏసీపీ సత్యనారాయణ తెలియజేశారు. ట్రై సిటీ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ స్థానికతో పాటు శాంతి భద్రతల పర్యవేక్షణ విధులు నిర్వహించే సమయంలో ప్రజల నుండి ఎదురయ్యే సమస్యల దాడులను నియంత్రించే పోలీసు అధికారులు పారదర్శకంగా విధులు నిర్వహించేందుకు పోలీస్ శాఖ ప్రధాన కార్యాలయం నుండి మంజూరైన బాడీ వర్న్ కెమెరాలను వరంగల్ ట్రాఫిక్ ఏసీపీ ట్రాఫిక్ అధికారులు అందజేశారు. కమిషనరేట్ పరిధిలో మూడు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లకు మూడు చొప్పున బాడీ వార్న్ కెమెరాలు అందజేయడం జరిగింది. ఇకపై నగరంలో ట్రాఫిక్ పోలీస్ అధికారులు బాడీ వార్న్ కెమెరాలను ధరించి తానికలు చేపట్టడం జరుగుతుంది. తద్వారా తానికల సమయంలో ఎవరైనా వాహనదారుడు పోలీసులపై దాడులకు పాల్పడిన, దూషించి మరితర విధులను ఆటంకపరిచే విధంగా ప్రవర్తించిన పోలీస్ అధికారి ఒంటి ఉన్న కెమెరా సంఘటన స్థలంలో జరిగిన వాస్తవాలను చిత్రీకరించడం జరుగుతుంది. అలాగే ట్రాఫిక్ అధికారుల తానికల సమయంలో పారదర్శకంగా విధులు నిర్వహించేందుకు అనువుగా ఉంటుందని ఏసీపీ తెలియజేశారు. ఈ కార్యక్రమం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ నాగబాబుతో పాటు ట్రాఫిక్ ఎస్ఐలు కూడా పాల్గొన్న నేపథ్యం కూడా చూస్తున్నాయి. ఇక ట్రాఫిక్ సంబంధించిన బాడీ వారిని కెమెరాలు కూడా వచ్చినాయి. అది పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా రికార్డ్ అయ్యేటువంటి నేపథ్యం ఉంది. ఆ రికార్డ్ అయ్యే నేపథ్యంలో ఎవరేం మాట్లాడినా ఎవరేం చేసినా కూడా అది అందులో రికార్డ్ అయితే దాన్ని ఆ రికార్డ్ అయినటువంటి పరిస్థితిని కూడా వాళ్ళ వీడియోని కూడా పబ్లిక్ కూడా చూపించుకునేటువంటి నేపథ్యం కూడా ఉంటుంది. దాని దాని తర్వాత కూడా వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. ఇరగదీస్తున్న ఇన్ఛార్జి వీసీల పాలన ఇదైతే ఘోరం. ఇరగదీస్తున్నారు. ఒక పక్కన ఇన్ఛార్జి వీసీలు ఎవరైతే ఉన్నారో కలెక్టర్లకు ఇచ్చిన నేపథ్యంలో ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న తర్వాత ఇప్పటికీ వీసీలు నియమించలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే ఇన్ఛార్జి వీసీలు ఉన్నారో ఇన్ఛార్జి వీసీలే ఇవాళ పనిచేసేటువంటి నేపథ్యం, ఇన్ఛార్జి వీసీలకు పగ్గాలు ఇచ్చిన నేపథ్యంలో అంతంత మాత్రమే చేస్తున్నారు. కానీ వాళ్ళు చేసేటువంటిది వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ ఐఏఎస్ ఆఫీసర్లు ఇవాళ చేస్తున్నారు, కొంతవరకు చేస్తున్నారు, ఇంకా కొంతవరకు అయితే వాళ్ళు పూర్తి కూడా స్వేచ్ఛ లేదు. వాళ్ళు చేయాలన్నా కూడా చేయలేనటువంటి నేపథ్యం ఉంది. ఏదో విద్యా వ్యవస్థ అయితే ఎంత నీరు గారిపోయింది, విద్యా వ్యవస్థ ఎంత భయంకరంగా ఉందో చెప్పకుండా చెప్తున్నారు నేపథ్యం. ఇరగదీస్తున్నటువంటి ఇన్ఛార్జి వీసీల పరిపాలన. రెగ్యులర్ వీసీలు విశ్వవిద్యాలయాలకు నిలువున ముంచారు. ఇన్ఛార్జి వీసీలను ఇంకెంతకాలం కొనసాగించాలి? ఐఏఎస్లకు మజాకా ప్రతి ఫైల్ పరీక్షిస్తున్నారు. కేయూ పాలనను గాడిలో పెడుతున్న సుప్రీం అధికారిని వీసీ వాకటకరణ. సర్చ్ కమిటీల చుట్టూ మోసగాళ్ల ప్రదర్శనలు. కష్టపడ్డలను వదిలేసి కసాయగాళ్లను వీసీలుగా ఎంపిక చేయొద్దు. వీసీల అర్హత ప్రొఫైల్స్ పై క్షేత్రస్థాయి విషయం జరిగిందా? కేయూల ఆచార్య మల్లారెడ్డికి వీసీగా అవకాశం ఇచ్చి తీరాల్సిందే. సీనియర్ ఆచార్యులు గాదె దయ గాదె దయాకర్కు సముచిత స్థానం కేటాయించండి. అన్ని హైదరాబాద్ నల్గొండకే కేటాయిస్తే వరంగల్ పరిస్థితి ఏంది? ఎనభై ఏళ్ళు ఉన్నాడు కూడా వీసీ కావాలనుకుంటున్నాడు. ఇదెక్కడి విచిత్రం? లెక్క లేదు, పత్రం లేదు. వీసీల పదవుల కోసం బేరలాడుతున్నారు. సర్వీస్ ముగిసిన వాళ్ళకి ఇస్తే సర్వనాశనం చేస్తారు. అన్ని అర్హతల గనులనే నియమించండి. దగాకోళ్ళు వీసీ పదవి కోసం సీఎం మా దోస్త్ అంటున్నారు. వీసీల నియామకంపై విశ్వవ్యాప్త విచారణ జరగాలి. డాక్టర్ బరిగల శివ. ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో చాలా వరకు ఎంత ఘోరం అంటే అంత ఘోరంగా ఉంది. ఇలా వీసీల వీసీలను చూసుకున్నట్లయితే ఎంత దారుణంగా ఉంది. ఇవాళ ఇన్ఛార్జి వీసీలు ఏ విధంగా చేస్తున్నారో మనం చూ చూస్తున్న నేపథ్యం కూడా ఉంది.